ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా తన పాత సెంటిమెంట్ కార్ అయిన old Ambassador A P zero nine G three nine three అనే తన సీఎం కాన్వేలో ఏదైతే ఒక కారు ఉందో ఆ కారు పక్కన ఒక ఫోటో దిగడం జరిగింది. ఇప్పుడు ఆ ఫోటోలు, వీడియోలు అనేవి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే దాని వెనకాల ఉన్న చరిత్ర ఏంటంటే, ముఖ్యంగా త్రీ నైన్ త్రీ అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక సెంటిమెంట్ నెంబర్ అనేటట్టు, ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన మొట్టమొదటిగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలన్నీ కూడా ఈ ఓల్డ్ మోడల్ అంబాసిడర్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే పర్యటించడం జరిగింది. అందులో ఒక కార్ అయిన ఈ old model Ambassador three nine three car ఏదైతే ఉందో దాన్ని రీసెంట్గా హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్ నుంచి మంగళగిరి టీడీపీ కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. రీసెంట్గా శనివారం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ కారును చూసి తన పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకోవడం అయితే జరిగింది. ఒక రకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఓల్డ్ మోడల్ అంబాసిడర్ ఈ A P zero nine G three nine three అనే అంబాసిడర్ కార్ ఏదైతే ఉందో ఒక సెంటిమెంట్ కార్ అనేటట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ ఫోటోలు, వీడియోలు అనేవి విపరీతంగా వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.